నమస్తే దోస్తులు, బయట తెచ్చిన ఎందుకంటే ఇలా గడ్డి మందు కొట్టేది ఉంది. ఫస్ట్ అయితే నారడికి అయితే కొడతా, కురాజిని అయితే కొట్టాలి నారడికి. నారడి కురాజిని కొట్టినాక గడ్డి మీద అయితే స్టార్ట్ చేసి ఇక నారడికి అయితే ఉంది ఇక గడ్డి గడ్డి మందు కొట్టా ఇక తర్వాత కొడతా గడ్డి మందు, ఇది అయిపోయినా కొడతా. ఇక అదే ప్యాకెట్ గడ్డి మందు ప్యాకెట్. ఇక కురాజిని అయితే కొడతా నారుకి. ఇప్పుడు మనం కురాజిని కొట్టేటప్పుడు అయితే మొత్తం నీళ్ళు అయితే మామూలుగా ఉంచుకోవాలి, నీళ్ళు ఎక్కువ పెట్టుకోవద్దు. ఎక్కువ పెట్టుకున్నా కానీ గట్టిన వానపోసి అన్నీ వెళ్ళిపోతాయి నీళ్ళు. అందుకే తక్కువ నీళ్ళు పెట్టి స్ప్రే అయితే గట్టిగా పెట్టినా నేను. ఎప్పుడైనా మందు కొట్టేటప్పుడు స్ప్రే ఎక్కువ పెట్టుకోవాలి, ఈ మందు కొట్టేటప్పుడు అయితే స్ప్రే ఎక్కువ పెట్టుకోవాలి. కురాజీ కొట్టడం అయితే అయిపోయింది. ఇక్కడ కట్టకిందకి అయితే వచ్చింది. ఇక ఇక్కడ గడ్డి మందు కొడదామని ఈ గడ్డి మీద కొట్టాలి. ఇక పంప్ అయితే స్టార్ట్ చేసిన, వేసుకొని ఇక పోతున్నా, మెల్లమెల్ల కొట్టాలి. ఇక అంతా ఏడు ఉంది, మళ్ళీ వేరే బయట ఉంది, అడగ కొట్టాలి. గడ్డి మీద అయితే కొడుతున్నా. ఇక్కడ మనం గడ్డి మందు కొట్టేటప్పుడు అయితే స్ప్రే అయితే ఎక్కువ ఇచ్చుకోవద్దు, ఎందుకంటే వేరే పొలం పడుతుంది అంతా, మన పొలం పడేటట్టు ఇచ్చుకోవాలి. ఎక్కువ పడ్డా కానీ మళ్ళీ పరిశాన్ అవుతుంది దాంతో, గడ్డి ఒకదాని వస్తుంది మళ్ళీ ఒకదాని చావది. అందుకని నాలుగు నాలుగు ఇచ్చుకుంటూ కొట్టాలి. మనం తెచ్చిన గడ్డి మందు అయితే దబ్బున అయితే కరుగుతలేదు వేయాల, ఎందుకంటే అది చక్కెర చక్కెర లెక్క ఉంది, మొత్తం నీళ్ళు ఎక్కువ వస్తే కరుగుతుంది. ఎందుకో వేరే అది వేరే తీరుంది. ఎందుకంటే అది చాలా రోజులకి ఇగురు పెడుతుంది, రెండు నెలలకి ఇగురు పెడుతుంది, వారం వరకు మొత్తం చనిపోతుంది. రెండు నెలలకి ఇగురు పెడితే తెచ్చిన అందుకే, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కొట్టొద్దని ఒకసారి ఇక అప్పటిదాకా మళ్ళీ పంట దాకా ఉంటుంది. ఇక మళ్ళీ ఒక్కసారి ఇగురు పెడుతుంది. ఒక్కసారి ఇగురు పెట్టినప్పుడు మనం కోసేసుకోవాలి గడ్డి. ఇట్లా గడ్డి మీద అయితే కొట్టాలి, స్ప్రే అయితే ఎక్కువ ఇచ్చుకోవద్దు. నేను ఎట్లా పెట్టినా అట్లా ఇచ్చుకోవాలి, తెలుగు తెలుసుకోర్రి. మళ్ళీ ఎక్కువ మంది కూడా పడకుండా చూసుకోవాలి. పక్కన అయితే జీడి కలికిండు, జీడి రేపు అయినా వెళ్ళిన దున్నిస్తాడంట, అందుకే ఇక గట్టిగా అయితే పెట్టిన స్ప్రే. మనైతే గడ్డి మందు కొట్టడం అయితే అయిపోయింది. ఇక రైట్ దోస్తులు సబ్స్క్రైబ్ చేసుకోర్రి.